ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
అంటే మహిళలకి ఇస్తానన్న 15,000, 18,000, 16,000, 18,000 అన్న మాటలు కూడా చీటికి మాటికి చీటికి మాటికి జగన్మోహన్ రెడ్డి ప్రస్తావిస్తున్న పరిస్థితి. నిన్న పిఠాపురంలో అయినా ఇవాళ ప్రెస్ మీట్లో అయినా సరే మహిళలకు ఇస్తున్న 15,000 ఎక్కడా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ప్రశ్న. ఏం చెప్తారు?
మే 30, 2019 ప్రమాణ స్వీకారం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పాలనా హయాంలో సంక్షేమ పథకాల అమలు ఎప్పటి నుంచి మొదలుపెట్టారు? మీకు ఐడియా ఉందా? నవంబర్ నుంచి మొదలుపెట్టారు. 2024 జూన్ 12 ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం జూలై 1 నుంచి వాళ్ళు చెప్పిన వాగ్దానాన్ని ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఏ ప్రభుత్వం అయినా సరే 5 సంవత్సరాల కాలానికి మేనిఫెస్టో విడుదల చేస్తారు. ఈ రాబోయే 5 సంవత్సరాల్లో మేము ఈ పథకాలు అమలు చేస్తామని చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 1000 రూపాయలు పెన్షన్ పెంచుతానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన 1000 రూపాయలు పెంచడానికి 2024 జనవరి వరకు టైం తీసుకున్నారు. అంటే సంవత్సరానికి 250 రూపాయలు పెంచుతానన్న ఆయన 4 సంవత్సరాల కాలంలో కూడా పెంచకుండా 5వ సంవత్సరం వరకు టైం తీసుకున్నారు ఆయన. అదే సందర్భంలో మద్యపాన నిషేధం చేస్తానన్న వాగ్దానం కాలిపోయింది. మెగా డిఎస్సి అంటే డిఎస్సి విధానం అమల్లోకి వచ్చిన తర్వాత ఒక్క డిఎస్సి కూడా అమలు చెయ్యని ఏకైక ప్రభుత్వం, ఏకైక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మిగిలిపోయారు ఇవాళ. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నెల రోజుల నుంచే ఈ ప్రభుత్వాన్ని రద్దు చేయాలి, ఈ ప్రభుత్వం వాగ్దానాల అమలు నుంచి డీవియేట్ అవుతా ఉంది అని చెప్పని విమర్శలు చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ప్రజలు కూడా పాత సమాచారాన్ని తవ్వి తీస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేయడం మొదలుపెట్టారు, 5 సంవత్సరాల కాలంలో ఎన్ని సంవత్సరాలు ఏ పథకం అమలు జరిగింది అనేది ఇవన్నీ చూసుకున్నప్పుడు 100కి 100 పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 2020 జనవరి నెలలో మొట్టమొదటి అమ్మఒడి విడుదల చేశారు. అంటే 2019 మే 30 ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడితే ఆయన అమ్మఒడి విడుదల చేయడానికి 8 నెలల కాలం పట్టింది. కానీ ఈ ప్రభుత్వాన్ని మాత్రం నెల రోజుల నుంచే వెంటాడి వేధించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రభుత్వానికి వాళ్ళ ఈ చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకునే చిత్తశుద్ధి ఉంది కాబట్టి వాళ్ళు వాగ్దానం చేసిన ప్రకారం జూలై 1 నాడే పెన్షన్ పెంచారు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. రాజధాని పనులు వేగవంతం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇరిగేషన్ ప్రాజెక్టులకి నిధులు కేటాయింపు జరుగుతూ ఉంది. పోలవరం ప్రాజెక్టు ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ని పిలిపించి ఏ విధంగా దాన్ని మళ్ళీ తిరిగి గాడిన పెట్టాలి అని చెప్పని రిపోర్ట్ తెప్పించుకొని దానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం నుంచి బడ్జెట్ శాంక్షన్ చేయించుకొని పనులు వేగవంతం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదే సందర్భంలో అన్నా క్యాంటీన్ అమలు చేశారు. రేపు దీపావళికి వాళ్ళు వాగ్దానం చేసిన గ్యాస్ సిలిండర్లు కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అన్ని సంక్షేమ పథకాలు సకాలంలో సక్రమంగా అమలు జరిగి తీరుతాయి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు మీ ఫ్రస్ట్రేషన్ని ఆపుకోలేక మీరు ఏ రోజు అమలు చేశారనే విషయాలను మర్చిపోయి మీకున్న షార్ట్ మెమరీ తోటి మీ పాలనా హయాంలో జరిగిన లోటుపాటుని అన్ని ప్రజలు గమనించారు కాబట్టి ఈ తీర్పిచ్చారన్న అంశాన్ని విస్మరించి మీరు అంటే కొన్నాళ్ల పాటైనా సరే రాజకీయంగా సంయమనం పాటించి తీరాల్సిన దగ్గర ఆ సంయమనం కోల్పోయి నెల రోజులకే ఎన్నికైన ప్రభుత్వాన్ని రద్దు చేయాలి, రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పని డిమాండ్ చేయడం ద్వారా మీ శ్రేణుల్లోనే మీరే నవ్వుల పాలవుతున్నారు. ఆలోచించుకోండి.
ఇప్పుడు ముఖ్యంగా వరదలు అనేవి అమరావతికి వచ్చిన తరుణంలో అమరావతి రాజధాని ఇప్పుడు రాజధాని కట్టడానికి పనికిరాదని చెప్పేసి వైసీపీ నాయకులు చెప్తున్నారు. నిజమే అంటారా?
ఇప్పుడు అమరావతికి వరదలు వచ్చినాయని ఎవరు చెప్పారు? వైసీపీకి సంబంధించిన వైసీపీ కుటుంబ యాజమాన్యంలో ఉన్న సాక్షి మీడియా తప్పించి వాస్తవంగా అమరావతికి వరద రావటాన్ని అమరావతి ప్రజలు నిర్ధారించారా? పోనీ అక్కడ స్థానికంగా ఉన్న వైసీపీ నాయకులు నిర్ధారించారా? మరి అమరావతికే కానీ వరదలు వస్తే నందిగం సురేష్ కుటుంబం ఎక్కడున్నారు? వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉన్నారా, వేరే ఎక్కడన్నా నివాసం ఉంటున్నారా? అమరావతి ప్రాంతంలోనే అతని ఇల్లు కదా, అతని కుటుంబ సభ్యులు ఎక్కడుంటున్నారు? 11,43,000 క్యూసెక్కుల వరద వచ్చిన సందర్భంలో కూడా అమరావతికి వరద రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో 9.5 లక్షల క్యూసెక్కుల వరద వచ్చిన రోజు కూడా అమరావతి ముప్పు గురి కాలేదు. సాధారణ వర్షపాతానికి పొలాల్లో నిలబడే నీళ్లని వరదగా చూపించి ప్రచారం చేసే ప్రయత్నం చేశారు. అమరావతిలో ఏ ప్రభుత్వ కార్యాలయ కార్యకలాపాలు కూడా ఒక్కరోజు కూడా స్తంభించిన దాఖలాలనే లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలోనూ 9 లక్షల క్యూసెక్కుల వరద వచ్చింది. ఇవాళ నెవర్ ఇన్ the history, ఎప్పుడో 1903 సంవత్సరంలో 11,90,000 క్యూసెక్కుల వరద వస్తే 121 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మళ్ళీ 11,43,000 క్యూసెక్కుల వరద నమోదైంది. అంతటి వరద సంభవించిన సందర్భంలో కూడా 12 అడుగుల బ్యారేజ్ మట్టం ఉండే ప్రకాశం బ్యారేజీ 24.6 అడుగుల మట్టానికి చేరిన సందర్భంలో కూడా అమరావతి ప్రాంతం ముంపుకు గురికాలేదనేది కళ్ళ ముందున్న వాస్తవం. కాబట్టి వాళ్ళ ఎవరు వైసీపీ ఎంతటి దుగ్ధ ప్రదర్శించినా అసలు వరద ముంపుకు గురి కాని నగరం ఏది దేశంలో? దేశ రాజధాని ఢిల్లీ వరద ముంపు గురి కాలేదా గత సంవత్సరం? కేజ్రీవాల్ని అధికార నివాసం నుంచి ముఖ్యమంత్రి హోదాలో ఉన్న ఆయన్ని ఆయన నివాసం నుంచి బయటికి తరలించాల్సిన పరిస్థితి ఉత్పన్నం కాలేదా? దేశ ఆర్థిక రాజధాని ముంబై 90 సెంటీమీటర్ల వర్షపాతంతో 1000 మంది చనిపోయారు వరదలకు ముంపుకు గురై. హైదరాబాద్ డెక్కన్ పీఠభూమి 2001లో ఒకసారి వరద ముప్పుకు గురైంది. కేసీఆర్ గారి పాలనా హయాంలో ఒకసారి వరద ముప్పుకు గురైంది. చెన్నై ఎంత విపత్కర పరిస్థితులు ఎదురైనాయి. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపాదించిన విశాఖపట్నం హుదుహుదు తుఫాన్ నాడు ఎటువంటి సంక్షోభ పరిస్థితులు ఎదుర్కొంది? ఆయన ద్వారా ప్రతిపాదించబడిన జ్యుడిషియల్ రాజధాని కర్నూలు రోసే గారు సీఎంగా ఉన్నప్పుడు ఎన్ని రోజులు వరద ముంపు గురైంది? తిరుపతి, కడప, నెల్లూరు వరద ముంపుకు గురిగాని ప్రాంతం ఏది? కాబట్టి వాళ్ళ అకాల వర్షాలు సంభవించినప్పుడు, లేదు నదుల్లో ఊహించని వరద సంభవించినప్పుడు, కొద్దిపాటి వరద ఏదైనా వచ్చినా దాన్ని సాగ్గా చూపించే నగరాలను విస్తీర్ణాన్ని నగర నిర్మాణాలు ఆపేశారా? రాజధానిని ఖాళీ చేశారా? దేశంలో ప్రకృతి వైపరీత్యానికి గురికాని ప్రాంతం ఏదో ఒకటి చెప్పమని జగన్మోహన్ రెడ్డి గారిని. నిజంగానే అమరావతి ముంపుకు గురైతే తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు బతికుంటుందా? కృష్ణానది నుంచి ఎంత దూరం ఉంది ఆయన ఇల్లు? అమరావతికి వరద వస్తే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వరద రాదా? వచ్చిందా? ఆయన ఇంటికి వరద వచ్చిందా?
రాలేదు.
ఆయన ఇంటికి రాని వరద అమరావతి ప్రాంతానికి ఎక్కడి నుంచి వస్తుంది? నది కరకట్ట నుంచి లెస్ దాన్ కిలోమీటర్ దూరంలో జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు ఉంటుంది. అంటే ఆయన ఇంటికైతే వరద రాలేదు, కానీ అమరావతి ప్రాంతానికి వరద వచ్చిందా? అంటే ఎన్నాళ్ళు ఈ మభ్యపెట్టే ప్రచారాలు, ఎన్నాళ్ళు ఈ విష ప్రచారాలు, ఇవన్నీ 2019 నుంచి శ్మశానం, ఎడారి, నిర్మాణానికి పనికిరాదు, కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఎక్కువ అవుద్ది, బోస్టన్ కన్సల్టెన్సీ గ్రూప్ చెప్పింది, మద్రాస్ ఐఐటి చెప్పింది అని చెప్పని ఈ ప్రచారాలన్నీ చేసిన ఈ అసత్య ప్రచారాలను పరిగణలోకి తీసుకోకుండా ప్రజలకు స్పష్టమైన తీర్పు ఇచ్చినా కూడా ఇంకా మేము రియలైజ్ కాము, ఇదే అసత్య ప్రచారాలకు కట్టుబడి ఉంటాము అని అంటే ఇవాళ వైసీపీ శ్రేణులు వాళ్ళ ఫ్రస్ట్రేషన్తో, వాళ్ళ ద్వేషంతో వాళ్ళు చేసే ప్రచారాలకి ప్రతి సందర్భంలో వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఆ వివరణ ఓటు రూపంలో ప్రజలు ఇచ్చారు.
ఓకే.
ప్రజలు ఇచ్చినప్పుడు ఇంకా ప్రతి సందర్భంలో వాళ్ళకి సంజాయిషులు ఇవ్వాల్సిన నెసెసిటీ లేదు. ఎందుకు తమకు ఇటువంటి దుస్థితి ఎదురైందా? 151 స్థానాల నుంచి 111 స్థానాలకు ఎందుకు పరిమితం అయ్యామా? ఎందుకు ఇంతగా ప్రజలు మన అసహించుకున్నారా? ఇంత శిక్ష గురి చేశారనే రియలైజేషన్ వాళ్ళలో కలిగితే రాజకీయ పార్టీగా మళ్ళీ తిరిగి పునర్నిర్మాణానికి ఆస్కారం ఉంటుంది. లేదు అదే వైఖరి కొనసాగిస్తాం, అదే దేశపూరిత ప్రచారం కొనసాగిస్తాం, అదే విద్వేష రాజకీయాన్ని కొనసాగిస్తామనంటే నెక్స్ట్ టైము ఒకనాడు పలానా పార్టీ ఉండేదని చెప్పుకునే స్థితికి పరిమితం అవుతారు.